మామిడి రైతులు ఆధునిక పద్ధతుల్లో మామిడి సాగు చేసి నాణ్యమైన పండ్ల ఉత్పత్తితో అధిక లాభాలు పొందాలని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ ఉదయ్ కుమార్ సూచించారు. కలెక్టరేట్లో జిల్లా ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో మామిడి సాగులో యాజమాన్య పద్ధతులతో మామిడి ఎగుమతులు అధిక లాభాలపై జిల్లా రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులను ఉద్దేశించి జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నాగర్ కర్నూలు ప్రాంతం అన్ని పంటల సాగుకు అనుకూలమని, రైతులు ఉద్యాన మామిడి పంటలు సాగు చేస్తూ ఆర్థికంగా ఎదగాలన్నారు. కొల్లాపూర్ మామిడికి ప్రపంచ దేశాల్లోనే మంచి గుర్తింపు ఉందని, అందుకు అనుగుణంగా రైతులు నూతన వ్యవసాయ పద్ధతుల ద్వారా దిగుబడి పెంచాలని సూచించారు. ప్రభుత్వం ఉద్యాన పంటల సాగుకై అధిక ప్రాధాన్యం ఇస్తోందన్నారు. ఇప్పటికే జిల్లాలో దాదాపు 15,000 మంది రైతులు 33,000 ఎకరాల విస్తీర్ణంలో మామిడి తోటలు సాగు చేస్తున్నారన్నారు. జిల్లాలో స్వయం సహాయక మహిళా సంఘాల ఆధ్వర్యంలో రైతుల నుంచి మామిడికాయలు కొనుగోలు చేసి వివిధ దేశాలకు ఎగుమతి చేస్తూ లాభదాయకమైన మార్కెట్లను నిర్వహిస్తున్నారని కలెక్టర్ తెలిపారు.
మీరు పండించేటువంటి పంట ఏదైతే ఉన్నదో అది వెస్ట్ బెంగాల్లో ఉంది. కాకపోతే వాటిని హార్వెస్ట్ చేస్తున్నప్పుడు అంటే దాని పంట కోస్తున్నప్పుడు కానీ దాని తర్వాత మార్కెట్కు పంపిస్తున్నప్పుడు కానీ ఏదైతే ఆ మధ్యలో జరుగుతున్నది ఏదైతే ఉన్నదో దాంట్లో మనకు ఎక్స్పర్టీస్ లేదు, మనకు ఎట్లా చేయాలో తెలియదు. మనం ఇంతవరకు మనం చూసిందంతా లోకల్గా మనం దాన్ని కోయడం, కోసి దాని తర్వాత నియర్ బై మార్కెట్కి దాన్ని పంపించడం, మన ట్రక్లలో చిన్న ఏస్ ట్రక్కులలో వీటిలలో ఎక్కించేసి పంపించేస్తాం. దాని మీద ఏ మచ్చబడ్డది, ఏ మచ్చున్నది, దాని తర్వాత దాన్ని అమ్మే వ్యక్తి దీంట్లో ఏం పెట్టి దాన్ని రైపెనింగ్ చేసి 100 రైతులు కాకపోయినా మీరు ఒక 50-60 మంది 100 మంది రైతులు ఈసారి మీరు బెనిఫిట్ అయినారు అని అంటే అట్లాంటి ఫెసిలిటీస్ ఇంకా మేము స్టార్ట్ చేయాలి అని మా మీద ప్రెషర్ వస్తుంది. ఎందుకంటే మీరు అప్పుడు మాకు రేట్ వస్తున్నది ఇట్లాంటిది ఎందుకు.